తిరుపతి జిల్లా సూలూరుపేట పట్టణంలోని వేనాటి కార్యాలయంలో టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి పట్టణ టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడారు మా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశమే మా ఊపిరన్నారు రాబో సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గలవిజయం కోసం మా వంతు కృషి చేస్తామని తెలిపారు అనంతరం వేనాటి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసినంత అభివృద్ధి పనులు ఎక్కడా జరగలేదని అన్నారు జిల్లాలో పార్టీలు మారకుండా మొదటి నుంచి ఒకే పార్టీలో ఉన్నది మా వేనటి కుటుంబమని తెలియజేశారు నియోజకవర్గం టీడీపీకి కంచుకోట అని కొన్ని కారణాల వల్ల పార్టీ బలహీన పడిందన్నారు రెండు వేల ఇరవై నాలుగులో నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బీసీఎల్ నాయకులు చిట్టేటి పెరుమాళ్ అలవల శ్రీనివాసులు పట్టణ టీడీపీ నాయకులు టీడీపీ మహిళలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు మా కుటుంబంలో మా కుటుంబం పెద్దగా రామచంద్ర రెడ్డి గారి మాట గౌరవించి అందరూ ఇక్కడికి ఆయన ఆహ్వానాన్ని మందించి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఇది కేవలం ఒక ఆత్మీయ సమావేశం మాత్రమే దీంట్లో రాజకీయ ఉద్దేశాలు ఏమి లేవు ఎంత రాజకీయ ఉద్దేశాలు ఉన్నా లేకపోయినా ఏం మనం ఏం చెప్పినా కానీ మా రక్తం అంతా తెలుగుదేశమే కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ఏ మీటింగ్ జరిగినా తెలుగుదేశం అనే ట్యాగ్ అతికిస్తారు అది లేదే మేము లేము మా ప్రాణం ఉన్నంతవరకు తెలుగుదేశమే మా ఊపిరి మా ప్రజలు మా శ్రేయభిలాషులు మా స్నేహితులు మా కుటుంబ సభ్యులు అందరం తెలుగుదేశమే ఎల్లప్పటికీ తెలుగుదేశమే రాబో సార్వత్రిక ఎన్నికల్లో కూడా మేమందరం అందరం సమాయుక్తమయ్యి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులు ఎవరిని మాకు అభ్యర్థిగా ఇస్తాడో ఆ అభ్యర్థిని ఘన విజయంతో గెలిపించుకోవడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సభ ముఖం తెలియజేస్తూ ధన్యవాదాలు మనం ఎవరు చెప్పితే వాళ్ళకి టికెట్ ఇస్తూ వచ్చారు మనం మూడు సార్లు ఓడాం మూడు సార్లు గెలిచాం అది కామన్ ప్రతి ఒక్కరు ఓడుతూ గెలుస్తూ ఉంటారు కాబట్టి ఇచ్చిన జరుగుతూ వస్తుంది కానీ మన పిర్యల్లో తెలుగుదేశం పిరివిడ్లో మన ఆధ్వర్యంలో జరిగినప్పుడు మనం చేసిన డెవలప్మెంట్లు ఎక్కడ జరగల గురుకుల పాఠశాల కానీ చెరువులు కానీ నీరు చెట్టు కానీ మా మన పనులను కూడా అన్నీ కూడా ఎక్కడ కూడా అంత నియోజకవర్గం అంత డెవలప్ జరిగింది ఈ నియోజకవర్గం గురుకుల పాఠశాల కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ కానీ అంగన్వాడీ స్కూల్స్ కానీ అప్పుడు నేను సమీపెట్టుకున్నప్పుడు అంగన్వాడీ స్కూల్ అప్పుడు నేను తీసుకొచ్చా అంటే మా నాన్నగారి కాలం ఎంతో వన్ ఇయర్ని సమీపెట్టినప్పుడు అంగన్వాడీ సెంటర్స్ అప్పుడు కోటకు వస్తే పెద్ద ఆయన మన చంద్రశేఖర్ గారిని చెప్పి ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ సూలూరుపేట జరగడం జరిగింది అప్పుడు యాభై ఎనిమిది పంచాయతీలు మనవి ఎనిమిది పంచాయతీ శ్రీలకోట పోయింది మనం ఆ యాభై ఎనిమిది పంచాయతీలు కూడా మనం అంగన్వాడీ సిస్టమ్ తీసుకొచ్చాం ఏ ఊర్లో సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్ ద్వారానే అంగన్వాడీ టీచర్స్ ఇవ్వాలని మనం ఒక రెండు మీటింగ్ క్యాన్సిల్ చేసి తర్వాత ఆయన ఒప్పుకున్నాడు ఒప్పుకొని మన ప్రకారం ఇచ్చాడు అప్పుడు అంగన్వాడీలు కూడా స్టార్ట్ అయినాయి ఆ విధంగా పార్టీని తీసుకుంటూ వస్తున్నాం మనం ఎప్పుడు కూడా సరే ఎంత ఫోర్స్ వచ్చినా మా కుటుంబానికి అందరూ స్నేహితులు ఉన్నారు నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు అన్ని పార్టీల్లో ఉన్నారు కానీ ఎంత ఫోర్స్ వచ్చినా కూడా సరే పార్టీ మారకుండా అదే జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు పార్టీ మారకుండే ఫస్ట్ మా ఫ్యామిలీని చెప్పాలి ఇది తెలిసో తెలియదు ఎవరికి మారదా పనులు ఆ ఫ్రెండ్స్ అడిగా పనులు చేశాం కానీ మా సొంత పనులు ఎప్పుడు చేసుకోవాలా నెవర్ ఎవరు కూడా సరే మీరు చాలామంది చెప్తుంటారు రాలేదా అని ఎక్కడ రాలేదు అది పొరపాటు అది నేను ఎంతోమంది ఫోన్లు చేస్తుండ ఎన్నో ఇబ్బందులను ఫోన్ చేస్తుండ పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తుండ పోలీస్ స్టేషన్ లోపలి తీసుకుండా బయట తీసుకొస్తుండ మరి బయట రావడా కానీ కొంచెం అంటే నేను భయపడి కాదు వేరే నా కొన్ని ఇబ్బందుల వల్ల వచ్చి మామూలుగా పోయిన డిసెంబర్ ఫిఫ్త్ మా అన్నగారి వ వద్దంతి రోజు ఓపెన్గా చెప్పా నేను ఎంటర్ అయ్యాను నాకేం ఇది లేదని చెప్పాను అక్కడి నుంచి ఒక చేసుకుంటూ వస్తున్నాం అదే అంటే పార్టీ అనేది మాకు ఎన్నెముక మాదిరే మాకు మేలు చేసిందా చెడ్డ చేసిందా అనేది అవతల పెడితే పార్టీ మాకు చాలా ఇంపార్టెంటు అందులోకి రామారావు రోజు వచ్చిన అదే ప్లేస్లో బాబుగారు వచ్చిన తర్వాత కూడా ఆయన మాటే మేము చిరస నడుచుకున్నాం ఆయన ఏది చెప్తే అది చేస్తున్నాం ఇది కాదంటే రామధారణ అది కాదంటే విధంగా నడుపుకుంటూ పోతున్నాం కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు పాత ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా మా మాటను మన్నించి వచ్చిన దానికి మళ్ళీ ఇక్కడ పూర్వవైవం పార్టీని మనం తీసుకురావాలి ఇక్కడి నుంచి మనం చంద్రబాబు నాయుడు గారి సీఎం చూడాలనుకోవడం ఇక్కడి నుంచి మన ఒక్క సీటు తప్పకుండా ఆయన మనం ఇవ్వాలని ఈ సభ మనం అందరికీ తెలియజేస్తున్నాను ఏంటంటే ఉంటుంది కారణం ఏంటంటే డైరెక్ట్గా ఆయనతో మాట్లాడగల శక్తి మనకుంది అందరు సీఎంలతో అందరూ మాట్లాడలేరు ఇప్పుడు ఈ సీఎంకి మాట్లాడాలంటే చాలా కష్టం చంద్రబాబు నాయుడు గారు కాదు ఎక్కడన్నా పిలుస్తాడు ఏమా ప్రాబ్లం అంటారు మన పనులు ఏమైనా ఉంటే సరే అంటే చేస్తాడు అదేవిధంగా మేము మన ఆరోగ్యశ్రీ విషయంలో చాలా ఒక లక్ష లక్షలు తీసుకొచ్చాను నేను ఆయన ఇక్కడ ప్యాడ్ మీద అదేవిధంగా లాస్ట్లో పోతావరణంగా సతీష్ చెప్పాడు రోజు సార్ బాబు పొనావరకు రోడ్లు ఉన్నాయంటే రోడ్లు మొత్తం ఎనిమిది రోడ్లు పెట్టాను ప్యాడ్ మీద ఎనిమిది రోడ్లు షాంగ్ చేశాడు అన్ని అయిపోయినాయి ఓపెన్ అయిపోయి బిల్స్ కూడా వచ్చేసి ఉండేది అదే మరి మనం చేసిన పనులన్నీ కూడా ఏది ఎత్తిపోయినా ఆయన చూడడు ఇది చూస్తాడు ఒకటి ఇస్తాడు ఆ యొక్క చనువు మా కుటుంబానికి ఉంది ఆయన ఇక్కడ ఆ యొక్క చను అని చెప్పాలా మాకు ఆయనతో ఉన్న అనుబంధాన్ని కూడా చెప్పాలి దాన్ని నిస్వార్థంగా కరప్షన్లే లేకుండా మా ఫ్యామిలీ ఇప్పుడు దాకా చేస్తాం ఈ హిందట కూడా చేస్తాం మమ్మల్ని అమ్ముకున్న వాళ్ళకి లేట్ అవుతాము కానీ స్పాట్కి వచ్చేది మాత్రం కరెక్ట్ లేట్ కావచ్చు కొన్ని లేట్ కావచ్చు స్పాట్కి వస్తాం మేము అనుకున్నాం ముందే ఉంటాం మాకు భయం లేవని చెప్పాను మాకు సవా అంటే భయం లేదు ముందే ఉంటాము ముందే మీకు ముందు కూడా నడిపిస్తా నడిపించుకొని పోతాం వెనక నుంచి ముందు నుంచి తీసుకో ఇంజిన్ మాది ఉంటాం అంతే దానికి మీరు అలాంటి సంకోచం అవసరం లేదు దానివల్ల మీ అందరికీ మనం చేసి అంటే మీరందరూ కూడా ఒక చిన్న ఒక ప్రతి గ్రామంలో తెలియకుండా ఒక లేడర్ ఉంటాడు అతనికి వంద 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 ఓట్లు ఉంటాయి వాళ్ళందరినీ మనం కవర్ చేసుకొని జాగ్రత్త చేసుకుని పోతే మను ఇక్కడి నుంచి ఒక సీట్ బాబు గారికి వెళ్తాం ఈ సమయం మీరు ఇచ్చినందుకు మీరందరూ నా మాటమని శందనకి చేస్తున్నాం మంచి చొక్కా వేడం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్ ఎంత కొంటే అంత ఫ్రీ రెండు వేల రూపాయలు పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్తాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు రెయిన్ క్రేప్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్టైక్ కట్ కుర్తి రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై టూ గెట్ వన్ బై టూ గెట్ టూ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చెంబుల బ్రదర్స్ మరియు సిఎం మార్ట్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు